ఓం నమో వెంకటేశాయ. ప్రజెంట్ ఇప్పుడు మనం శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద అయితే ఉన్నామండి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆలయం లోపల ఉన్నటువంటి బలిపీఠం, ధ్వజస్తంభం అనేది చూస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళి స్వామివారి దర్శనం అనేది చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ ఆలయంకి అయితే వేదాశీర్వచనం కోసం అయితే రావడం జరిగింది. ఈ వేదాశీర్వచనం సేవా టికెట్ అనేది నేను ఆన్లైన్ లో లాస్ట్ మంత్ రిలీజ్ చేసినప్పుడు అయితే బుక్ చేసుకున్నాను.
ఈ టికెట్స్ని మీరు ఆఫ్లైన్లో కూడా పొందవచ్చు. నేను ఈరోజు కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వేదాశీర్వచనం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అండ్ అలాగే అలిపిరికి దగ్గరలో ఉన్న నమూనా ఆలయంకు కూడా వెళ్ళి అక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకున్నాను. మొత్తం మీద ఈ రోజు నా వేదాశీర్వచనం సేవ ప్లస్ స్వామివారి దర్శన ఎక్స్పీరియన్స్ని ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా కూడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి share చేస్తే అంత ఎక్కువ మంది భక్తులకి Tirumala Tirupati దేవస్థానాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చేరే అవకాశం ఉంటుందండి. నేనైతే ఈ రోజు అనగా ఫిబ్రవరి 14వ తేదీకి సంబంధించి వేదాశీర్వచనం సేవా టికెట్ని లాస్ట్ మంత్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది. అంటే ఫిబ్రవరి నెలకి సంబంధించి లోకల్ టెంపుల్ కోటాలో టీటీడీ వారు ఆర్జిత సేవల్ని రిలీజ్ చేసినప్పుడు ఫిబ్రవరి 14వ తేదీ అనగా ఈ రోజుకి కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ వేదాశీర్వచనం సేవా టికెట్ని అయితే బుక్ చేసుకున్నానండి. ఒక టికెట్ కాస్ట్ 500 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ అలో చేస్తారు. మేము ఆన్లైన్లో వేదాశీర్వచనం సేవా టికెట్ని బుక్ చేసుకుంటే ఉదయం 7 గంటలకి ఆ సేవకు రిపోర్ట్ చేయాలని టికెట్లో మెన్షన్ చేయడం జరిగింది. మేము ఉదయం 6:45 మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం. ఎగ్జాక్ట్గా ఉదయం 7:30 సమయంకి కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్దకైతే చేరుకున్నామండి. ఉదయం 7:30 అక్కడికి మేము చేరుకున్న తర్వాత అక్కడున్న సెక్యూరిటీ స్టాఫ్ని అయితే అడగడం జరిగింది. వేదాశీర్వచనం సేవా టికెట్ని బుక్ చేసుకున్నాం, మేము ఎక్కడ రిపోర్ట్ చేయాలని అయితే అడిగానండి. అడిగితే అక్కడున్న స్టాఫ్ ఏం చెప్పారంటే గుడి లోపలికి వెళ్ళి అక్కడ సూపరింటెండెంట్ గారు ఉంటారు, వారి దగ్గర మీ టికెట్ పై సిగ్నేచర్ చేసుకుని వచ్చారు అంటే గుడి బయట ఉన్నటువంటి ఈ కౌంటర్లో చూపిస్తే మీకు ఒక దుప్పట్టా బ్లౌజ్ పీస్ అనేది ఇస్తారు అని చెప్పారు. సో ముందుగా మేము గుడి లోపలికి వెళ్ళేసి సూపరింటెండెంట్ గారి దగ్గర సంతకం అనేది ఆ టికెట్ పై చేయించుకొని టికెట్ కౌంటర్లోకి బయటికి వచ్చి ఆ టికెట్ని ఇచ్చిన తర్వాత మాకు ఒక దుప్పట్టా బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. అవి తీసుకొని మళ్ళీ మేము గుడి లోపలికి అయితే వెళ్ళాం. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. సేమ్ మనకి Tirumala లో స్వామివారి మూలమూర్తి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కూడా స్వామివారు అలాగే ఉన్నారండి. అయితే
వేదాశీర్వచనం సేవలో పాల్గొనే భక్తులకి ఇచ్చే దుప్పట్టా బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని ఆలయం లోపలికి వెళ్లి స్వామివారి దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అర్చకులు ఆ దుప్పట్టా బ్లౌజ్ పీస్ ని తీసుకొని స్వామివారి పాదాల వద్ద అంటే స్వామివారి పాదాలకు తాకించి ఆ దుప్పట్టా బ్లౌజ్ పీసు కొన్ని పుష్పాలు అనేవి ఆ భక్తులకి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అలాగే శటగోపం అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే ప్రతి ఒక్క భక్తులకి కూడా శటగోపం అనేది తలపై పెట్టడం జరుగుతుంది. తర్వాత మనం బయటికి వచ్చి అక్కడ వేద పండితుల దగ్గర వేదాశీర్వచనం తీసుకోవాలి.
అయితే Tirumala కొండపై నార్మల్గా అందరి భక్తులకి కూడా జయ విజయుల గడప వద్ద నుంచి స్వామివారి దర్శనం కల్పిస్తారు.
లేదు అంటే విఐపీసు, ఇంకా సుప్రభాతం, తోమాల వంటి మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీడిప్లో సెలెక్ట్ అయిన వారు లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న వారికి మాత్రమే జయ విజయుల గడప దాటి లోపలికి వెళ్ళి Tirumala లో అంటే స్వామివారి రెండో గడప లేదా మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కానీ శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జయ విజయుల గడపను దాటి రెండవ గడప వరకు కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. సో దగ్గరగా వెళ్ళాం కాబట్టి Tirumala లో స్వామివారి మూలమూర్తి ఏ రూపంలో అయితే ఉంటారో అదే రూపంలో మనకి మంగాపురంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం అనేది ఉంటుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను 2025 నవంబర్ 17వ తేదీన Tirumala లో స్వామివారి సుప్రభాతం సేవలో పాల్గొని మొదటి గడప నుంచి దర్శనం చేసుకున్నాను. సో ఆ దర్శనం ఎక్స్పీరియన్స్ లాగా అనిపించి నాకైతే ఇక్కడ స్వామివారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే వేదాశీర్వచనం సేవా టికెట్స్ని బుక్ చేసుకొని వేదాశీర్వచనంకు వచ్చుంటారో ఆ భక్తులకి ఇద్దరు వేద పండితులు వేదాశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైతే వస్తారో ఆ భక్తులకి వచ్చిన వారికి వచ్చినట్టే వేదాశీర్వచనం ఇస్తారండి. భక్తులందరినీ కూడా కూర్చోపెట్టి ఒక్కసారిగా భక్తులందరికీ ఇవ్వరు, వచ్చిన భక్తులకి వచ్చినట్టే వేదాశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. శ్రీవారికి ఎదురుగా గరుడ స్టాచ్యూ ఉంటుంది కదండి, గరుడ స్టాచ్యూకు ముందర అంటే గరుడాల వారి సన్నిధి ఉంటుంది కదా, అక్కడ గ్రీన్ మ్యాట్ అనేది ఒకటి వేసి వేదాశీర్వచన భక్తుల్ని అక్కడ కూర్చోపెట్టి ఇద్దరు వేద పండితులు ఆశీర్వదించడం జరుగుతుంది. శనివారం రోజు స్వామివారి సన్నిధిలో వేద పండితుల దగ్గర వేదాశీర్వచనం తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. అయితే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే Tirumala శ్రీవారి ఆలయంలో సాధారణ భక్తులందరికీ కూడా వేదాశీర్వచనం అనేది అందుబాటులో ఉండదు. Tirumala లో వేదాశీర్వచనం అనేది కేవలం విఐపీస్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. విఐపీస్ కూడా ఒక టికెట్కి 1500 రూపాయల చొప్పున అమౌంట్ పే చేసి వేదాశీర్వచనం సేవా టికెట్ తీసుకుంటే ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్కి మాత్రమే వేదాశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. Tirumala లో సాధారణ భక్తులకి వేదాశీర్వచనం అవకాశం లేదు కాబట్టి టీటీడీ లోకల్ temples లో భాగమైన శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇంకా Tirupati లోని శ్రీ గోవింద రాజస్వామి వారి ఆలయం, ఈ రెండు ఆలయాలలో కూడా సాధారణ భక్తులు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు డైరెక్ట్గా ఆలయం వద్దకు వెళ్ళి అక్కడ ఆఫ్లైన్లో వేదాశీర్వచనం సేవా టికెట్స్ అనేవి తీసుకోవచ్చండి. శ్రీనివాస మంగాపురంలోని ఈ ఆలయంలో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునే అన్ని రకాల ఆర్జిత సేవా టికెట్స్ అన్నీ కూడా ఇక్కడ ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉంటాయండి. అంటే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోలేక మిస్ అయితే డైరెక్ట్గా మీరు ఈ ఆలయం వద్దకి చేరుకొని ఇక్కడ ఆలయం బయట ఉన్న టికెట్ కౌంటర్లో మీరు ఏ సేవా టికెట్ని అయితే పొందాలి అనుకుంటున్నారో ఆ సేవా టికెట్ పేరు చెప్పి మీరు అక్కడ ఆఫ్లైన్లో ఆ టికెట్ అనేది పొందవచ్చు. అంటే కళ్యాణోత్సవం, కళ్యాణ కంకణం, సుప్రభాతం, తోమాల, సహస్ర కలశాభిషేకం, ఇలా అన్ని రకాల ఆర్జిత సేవా టికెట్స్ కూడా ఇక్కడ ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయి. సో మీరు డైరెక్ట్గా ఈ ఆలయం వద్దకి చేరుకొని ఆఫ్లైన్లో కూడా ఆ టికెట్స్ అనేవి పొందవచ్చు. శ్రీనివాస మంగాపురంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజైన ఈ రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై స్వామివారి దర్శనం ఇవ్వడం జరిగింది. మేము ఆలయం నుంచి బయటకు వచ్చేటప్పటికి సూర్యప్రభ వాహనం అనేది అప్పుడే స్టార్ట్ అయిందండి. సో గర్భాలయంలో ఉన్న స్వామివారి దర్శనం చేసుకొని గర్భాలయం బయట మాడ వీధులలో వాహన సేవలో భాగమైన సూర్యప్రభ వాహనంలో కూడా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది.
సూర్యప్రభ వాహన దర్శనం కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆలయానికి ఎగ్జాక్ట్గా ఎదురుగా, అంటే ఆలయానికి ఎగ్జాక్ట్గా మనకి పుష్కరిణి అనేది ఉంటుంది. పుష్కరిణికి ముందర భక్తాంజనేయ స్వామివారి ఆలయం అనేది ఉంది. సో ఆంజనేయ స్వామివారి కూడా దర్శనం చేసుకొని మేము అక్కడి నుంచి అంటే ఉదయం 8:30 ఆలయం నుంచి బయటికి రావడం జరిగింది. అంటే ఓవరాల్గా ఉదయం 7:30 వేదాశీర్వచనం కోసం మేము ఆలయం లోపలికి వెళ్తే వేదాశీర్వచనం, స్వామివారి దర్శనం ప్లస్ సూర్యప్రభ వాహన సేవ, భక్తాంజనేయ స్వామివారి దర్శనం ఇవన్నీ కూడా కేవలం ఒక 1 అవర్లోనే అంటే గంటలోనే దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసుకొని మేము ఆలయం నుంచి బయటికి రావడం జరిగింది. సో 8:30 శ్రీనివాస మంగాపురం నుంచి మేము బయలుదేరితే తిరిగి మేము అలిపిరికి దగ్గరలో ఉన్న నమూనా ఆలయం వద్దకైతే రావడం జరిగిందండి. నమూనా ఆలయంలో ఉదయం 7:30 నుంచి ఉదయం 10 గంటల వరకు భక్తులకి దర్శనం కల్పిస్తారు. తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు భక్తులకి దర్శనం కల్పిస్తారు. మేము ఉదయం దర్శన సమయంలోనే వచ్చాం కాబట్టి నమూనా ఆలయం లోపలికి వెళ్ళి అక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే నమూనా ఆలయంకి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మామూలుగా మనం Tirumala కి వెళ్ళినప్పుడు ముందు వరాహస్వామి వారి దర్శనం చేసుకొని వరాహస్వామి వారి దర్శనం అయిపోయిన తరువాత శ్రీవారి దర్శనంకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. కానీ కొంతమంది భక్తులు దర్శన స్లాట్ టైంకి మాత్రమే Tirumala కి చేరుకుంటారంటే కొంతమందికి రాత్రి 10 గంటలు ఆ టైంలో దర్శనం ఉంటుంది. సో రాత్రి 10 గంటల సమయంలో Tirumala లో వరాహస్వామి వారి ఆలయం అనేది క్లోజ్ చేస్తారు. అలాంటి భక్తులు అంటే పర్టికులర్ టైం స్లాట్కి రాత్రి టైంలో Tirumala కి చేరుకున్నటువంటి భక్తులు ముందు వరాహస్వామి వారి దర్శనం అనేది చేసుకోలేరు కదండి. అలాంటి భక్తులు శ్రీవారి ఆలయం లోపలికి మీరు దర్శనంకి వెళ్ళినప్పుడు బంగారు వాకిలి వద్ద మీరు లోపలికి ఎంటర్ అవ్వంగానే మీకు ఎదురుగా ఒక స్తంభం అనేది కనిపిస్తుంది. ఆ స్తంభానికి ఒక వైపున వరాహస్వామి వారు ఉంటారు. సో ఎవరైతే Tirumala లో దర్శనంకి వెళ్లే ముందు వరాహస్వామి వారి దర్శనం చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ కూడా శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి లోపల ఉన్న ఆ స్తంభం మీద ఉండే వరాహస్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు. సో మీరు ఆ వరాహస్వామి వారిని దర్శనం ఎక్కడ చేసుకోవాలో ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఇక్కడ గరుడ స్టాచ్యూకి పక్కన బంగారు వాకిలి వద్ద ఈ గేటు గుండా మీరు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యాక అంటే బంగారు వాకిలి లోపలికి ఎంటర్ అయ్యాక కుడి చేతి వైపున తిరుగుతారు. సో మీరు కుడి చేతి వైపున తిరిగేటప్పుడు ఎడమ చేతి వైపున ఒక స్తంభం అనేది కనిపిస్తుంది కదండి. ఆ స్తంభానికి ఎడమ పక్కన వరాహస్వామి వారు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఈ వీడియోలో కొంచెం మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కి ప్యానింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వరాహస్వామి వారు ఉంటారు. మీరు Tirumala ఆలయంలో బంగారు వాకిలి లోపలికి ఎంటర్ అయ్యాక వరాహస్వామి వారిని దర్శనం చేసుకుని ఆ తరువాత ఆ క్యూ లైన్ లో ముందుకు వెళ్ళి ఎడమ చేతి వైపుకు తిరిగి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎవరైతే Tirumala లో వరాహస్వామి వారి దర్శనం చేసుకోకుండా డైరెక్ట్ గా శ్రీవారి దర్శనంకి వెళ్తారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని తప్పకుండా వరాహస్వామి వారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ నమూనా ఆలయంలో కూడా ఏ భక్తులైనా స్వామి వారిని అతి దగ్గర నుంచి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందండి. నమూనా ఆలయం వద్ద అయితే మొదటి గడప అంటే మనం కులశేఖర పడి గడప అంటాం కదండి, అక్కడి నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
ఈ నమూనా ఆలయంలో కూడా వచ్చిన భక్తులందరూ వారి పేరు మీద అర్చన అనేది చేయించుకోవచ్చు. అండ్ అలాగే శటకోపం కూడా ప్రతి ఒక్క భక్తులకి పెట్టడం జరుగుతుంది.
సో ఈ రోజు శనివారం రోజున కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనూ అతి దగ్గర నుంచి దర్శనం చేసుకోవడం జరిగింది. తిరిగి నమూనా ఆలయంలోనూ అతి దగ్గర నుంచి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. నమూనా ఆలయంలో మీరు తలెత్తి కొంచెం పైకి ఇలా అబ్జర్వ్ చేశారు అంటే Tirumala శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి లోపల స్వామివారి దశావతారాలకు సంబంధించి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఈ నమూనా ఆలయంలో కూడా ఉంటుంది. ఎవరైతే ఇకపై Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా తప్పనిసరిగా అలిపిరికి అతి సమీపంలో ఉన్న ఈ నమూనా ఆలయానికి వెళ్ళి తప్పకుండా అక్కడ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఎందుకంటే Tirumala లో ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి మొదటి గడప దర్శనం అవకాశం అయితే ఉండదు కదండి. ఎవరైతే మేము మొదటి గడప నుంచి వెళ్ళి స్వామివారిని Tirumala లో దర్శనం చేసుకోలేక మిస్ అవుతున్నాము అనుకుంటారు ఆ భక్తులందరూ కూడా మీరు ఈ నమూనా ఆలయం వద్దకు వచ్చి స్వామివారిని అతి దగ్గర నుంచి మొదటి గడప దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే శ్రీవారి గర్భాలయంలో స్వామివారి మూల విరాట్తో పాటుగా పంచభేరాలు అంటారు. అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు, ఉగ్ర శ్రీనివాసమూర్తి, రామచంద్రమూర్తి, కొలువు శ్రీనివాసమూర్తి, ఇలా పంచభేరాలు శ్రీవారి గర్భాలయంలో మూలమూర్తితో పాటుగా ఉంటాయి. చక్రతాల్వారు అంటే స్వామివారికి నిర్వహించే చక్ర స్నానంలో పాల్గొనే చక్రతాల్వార్లు కూడా ఉంటారు. ఈ పంచభేరాలని Tirumala లో మనం చూసే అవకాశం అనేది ఉండదు. అదే మీరు నమూనా ఆలయంకి వచ్చారు అంటే పంచభేరాలు అతి దగ్గర నుంచి మీరు దర్శనం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ శ్రీవారి నమూనా ఆలయం అనేది అలిపిరికి అతి సమీపంలో ఉందండి. అంటే అలిపిరి నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టు మార్గంకి వెళ్లే దారిలో అలిపిరి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ మీరు వెళ్తే ఎడమ చేతి వైపున నమూనా ఆలయం అనేది ఉంది. ఇంకా మీకు ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే అలిపిరి నుంచి నమూనా ఆలయంకి ఎలా వెళ్ళాలి, అక్కడికి ఎట్లా చేరుకోవాలి అనే దానికి సంబంధించి ఒక లైవ్ video అనేది షూట్ చేసి మన ఛానల్లో ఇంతకు ముందే పోస్ట్ చేస్తున్నానండి. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. కొత్తగా అంటే మొట్టమొదటిసారిగా నమూనా ఆలయంకి వెళ్లే భక్తులకి ఆ video అనేది తప్పకుండా హెల్ప్ అవుతుంది. ఓకే అండి, ఇది మొత్తం మీద ఈ రోజు వేదాశీర్వచనం ప్లస్ స్వామివారి అతి దగ్గర దర్శనంకి సంబంధించి నా ఎక్స్పీరియన్స్ అనేది. మీలో ఎంతమంది కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకున్నారు, ఆ ఆలయంలో ఏ ఏ సేవల్లో పాల్గొన్నారు, ఇంకా ఎంతమంది నమూనా ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకున్నారు అనేది మీ దర్శన ఎక్స్పీరియన్స్ ని ఈ వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా కామెంట్ సెక్షన్ లో తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.